Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు 14th October కరెంట్ అఫైర్స్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ క్లాస్లో వచ్చేసి మనకు 14th October కరెంట్ అఫైర్స్ చూడండి. ఆర్థిక శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ పురస్కారం లభించింది. ఎవరెవరు ఎవరు అని అంటే జోయల్ మోకిర్ మరియు ఫిలిప్ అఘియాన్, పీటర్ హోవిట్. ఈ ముగ్గురికి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ పురస్కారం లభించింది. అలాగే ఈ ప్రకటన ఎవరు చేశారంటే ఈ ప్రకటన స్వీడన్లోని స్టాక్ హోమ్ నోబెల్ కమిటీ విడుదల చేసింది. ఏ కమిటీ విడుదల చేసింది అని అంటే స్వీడన్లోని stock home Nobel committee, stock home అనే నోబెల్ కమిటీని విడుదల చేసింది. అలాగే ట్రంప్కు ఇజ్రాయెల్ అత్యున్నత పౌర పురస్కారంను ప్రకటించింది. అదేంటి పురస్కారం అంటే Presidential Medal of Honour, Presidential of Medal of ఆనర్ను ప్రకటించింది. ఎవరు అంటే ఇజ్రాయెల్ వారు. ఇజ్రాయెల్ వారు ప్రెసిడెన్షియల్ మోడల్ ఆఫ్ ఆనర్ ప్రకటించింది. ఎవరికి అని అంటే ట్రంప్కి. అలాగే దేశవ్యాప్తంగా బంగారంను అక్రమ రవాణాపై భారీ స్థాయిలో దాడి చేపట్టింది. ఈ ఆపరేషన్ పేరు ఏం పెట్టారు అని అంటే ఆపరేషన్ గోల్డెన్ స్విప్ అని పేరు పెట్టారు. దేనికి అని అంటే బంగారము అక్రమంగా రవాణా చేస్తున్న వారిపై దాడి చేపట్టారు. అలాగే ఏ ఆపరేషన్ వల్ల అని అంటే ఆపరేషన్ గోల్డెన్ స్విప్ అనే ద్వారా ప్రవేశపెట్టారన్నట్టు. అలాగే యునెస్కో ప్రపంచవ్యాప్తంగా దొంగలించబడిన, అక్రమంగా రవాణా చేసిన సాంస్కృతిక వస్తువులను గుర్తించేందుకు రూపొందించిన తొలి వర్చువల్ మ్యూజియం ఏంటిది అని అంటే Virtual Museum of Stolen Cultural Objects. A museum దేనికోసం అంటే అక్రమంగా దొంగలించబడిన, అక్రమంగా రవాణా చేసిన సాంస్కృతిక వస్తువులను గుర్తించడానికి రూపొందించిన వర్చువల్ మ్యూజియం పేరు ఏంటిది అని అంటే Stolen Cultural Objects, Stolen Cultural Objects అని పేరు రూపొందించారు. అలాగే 2025 అక్టోబర్లో హర్యానా రాష్ట్రం గురుగ్రామ్ నగరంలో దేశంలోనే మొట్టమొదటి QR code ఆధారిత ట్రాఫిక్ ఫైన్ చెల్లింపులు కియోస్క్ని ప్రారంభించబడింది. ఎక్కడ అని అంటే హర్యానా రాష్ట్రం గురుగ్రామ్ నగరంలో QR code ద్వారా ట్రాఫిక్ ఫైన్ చెల్లించబడింది. అలాగే BSF వైమానిక విభాగంలో తొలి మహిళా ఫ్లైట్ ఇంజనీర్ ఎవరు అని అంటే భావన చౌదరి. అలాగే వీరితో పాటు కూడా పురుష సబార్డినేట్ అధికారులు కూడా శిక్షణను పూర్తి చేసుకున్నారు. అలాగే ఇండియన్ ఆర్మీ అక్టోబర్ 14th నుండి 16th వరకు న్యూఢిల్లీలో ఉన్న United Nations Troop Contributing Countries Chief కాన్క్లేవ్ను నిర్వహించనుంది.
ఏంటిదని అంటే ఇండియన్ ఆర్మీ అక్టోబర్ 14 నుండి 16 వరకు న్యూఢిల్లీలో United Nations Troop Contributing Countries Chief కాన్క్లేవ్ను నిర్వహించనుంది. అలాగే అంతర్జాతీయ పర్పుల్ ఫెస్ట్ అనేది ఎక్కడ ముగిసింది అని అంటే గోవాలో. ఇది ఎప్పటి నుంచి అని అంటే అక్టోబర్ 1 నుండి 12 వరకు జరిగింది. ఏంటి పర్పుల్ ఫెస్ట్ ఎక్కడ జరిగింది అంటే గోవాలో జరిగింది అని. దీని థీమ్ వచ్చేసి ఇంక్లూజన్ యాజ్ ఏ మూమెంట్, అంటే సహభాగిత ఒక ఉద్యోగం అనేసి గోవాలో పర్పుల్ ఫెస్ట్ను గోవాలో ముగిసింది. అలాగే జీబీఏ అంటే గ్రేటర్ బెంగళూరు అథారిటీ మరియు Indian Institute of Science IISc Bengaluru మరియు Indian Institute of Technology Madras IITM Tamil Nadu ఈ మధ్య భాగస్వామ్యం కుదిరింది. దేనికోసం అని అంటే ప్రపంచ బ్యాంకు నిధులతో చేపడుతున్న Bengaluru water security and resilience ప్రాజెక్టులో భాగంగా ఈ ముగ్గురి మధ్య భాగస్వామ్యం ఒక ఒప్పందం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వమైన PM Gatishakti పోర్టల్ను ప్రారంభించింది. ఈ portal PM Gatishakti national master plan పరిధిలో అభివృద్ధి చేశారు. ఏ పరిధిలో? నేషనల్ మాస్టర్ ప్లాన్ పరిధిలో అభివృద్ధి చేశారు. ఏంటి? గతిశక్తి పోర్టల్ను. అలాగే ఈ వేదిక ద్వారా ప్రైవేట్ సంస్థలు మరియు పరిశోధకులు మరియు సాధారణ ప్రజలకు అవసరమైన నాన్ సెన్సిటివ్ డేటా సెట్లను నియంత్రిత యాక్సెస్ను పొందగలుగుతారు. దేని ద్వారా అంటే PM Gatishakti portal ద్వారా ఏం పొందగలరు అని అంటే ప్రైవేట్ సంస్థలకు మరియు పరిశోధకులకు మరియు సాధారణ ప్రజలకు అవసరమైన నాన్ సెన్సిటివ్ డేటా సెట్లకు నియంత్రిత యాక్సెస్ను పొందగలరు. అలాగే భారతదేశంలోని తొలి అరేనియస్ స్నాక్స్ సాలిడ్ జాతి కనుగొన్నారు. ఎక్కడ అని అంటే కేరళలోని ఇడుక్కి వన్యప్రాణి అభయారణ్యంలో కనుగొన్నారు. ఏ కుటుంబంకి చెందింది అని అంటే అరేనిడి. ఏ జాతి అని అంటే సాలేడు జాతి. అలాగే టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ వచ్చేసి వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో భారతదేశానికి చెందిన Indian Institute of Science Bengaluru అగ్రస్థానంలో నిలబెట్టుకుంది. దేంట్లో? Times Higher Education World University ర్యాంకింగ్స్లలో Bengaluru University, Indian Institute of Science Bengaluru University అగ్రస్థానంలో నిలబెట్టుకుంది. అలాగే 11వ Asian Aquatics Championship September 28 నుండి అక్టోబర్ 11 వరకు గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్న వీర్ సావర్కర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో విజయవంతంగా నిర్వహించబడింది. ఎక్కడ అనంటే గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్న వీర్ సావర్కర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో విజయవంతంగా నిర్వహించబడింది. ఇది భారతదేశంలోని తొలిసారిగా ఆతిథ్యం ఇచ్చిన ఎడిషన్. ఏంటి? 11వ ఎడిషన్ అయిన ఆసియన్ అక్వాటిక్స్ ఛాంపియన్షిప్ ఎక్కడ అంటే భారతదేశంలో తొలిసారిగా ఆతిథ్యం ఇచ్చిన ఎడిషన్.